Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి తెలుసుకున్నాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఈరోజు అమరావతిలో మనం సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీ పనులు అయితే ఫేజ్ 3లో భాగంగా మనకు స్టీల్ బ్రిడ్జ్ కనెక్టివిటీ ఉండవల్లి దగ్గర ప్రకాశం బ్యారేజ్ కొండవీటి వాగు దగ్గర అయితే శరవేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఆ స్టీల్ బ్రిడ్జ్ ఎంతవరకు వచ్చింది ఏం కథ అనేది వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ అయితే మనం సీడ్ యాక్సెస్ రోడ్డు గుండా అయితే వెళ్తున్నాం. మనం ఇది E3 road, రాయపూడికి వెళ్ళే రూట్ మార్గం అనమాట. ఇది దాదాపు పూర్తి అయిపోయింది. దీని పక్కనే మీరు చూస్తున్నారు కదా APCRDA building. దీని వెనక మనకు వచ్చి MLC towers, MLA towers కూడా ఉంటాయి. దీని ముందు భాగంలో దాని అనుబంధ సంస్థలు APCRDA వాళ్ళే ఉంటాయి. దాని పక్కనే మనకు Varun group hospitality star hotel కూడా నిర్మాణం జరుగుతుంది. దీని ముందర చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే ఏర్పాటు చేశారు. దాదాపు పనులు కూడా పూర్తి అయిపోయినాయి. ఇక్కడ మరో కొద్ది రోజులు ఇవి అన్నా క్యాంటీన్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారా ఎంతమంది హడావిడి ఉందో ఇక్కడ, ఎంత భారీ ఎత్తున వెహికల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ గుండా వెళ్తున్నాం కదా, ఇక్కడ చూడండి ఎంతమంది వెహికల్స్ ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ చూడడానికి. మరో కొద్ది రోజుల్లో మనం ఇంకా ఇటువంటి ఏరియాలను చూడబోతున్నాం. వర్క్స్ అన్ని అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇది వచ్చి మనకు వరుణ్ గ్రూప్ వాళ్ళ హోటల్ అన్నమాట, స్టార్ హోటల్. ఇక్కడ పనులు కూడా జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు లోపల. ఈ బోర్డు కూడా చూడండి, ఇది వరుణ్ గ్రూపు. ఇది వచ్చి క్వాంటమ్ వ్యాలీ. లోపల అయితే మనకు వర్క్ అయితే జరుగుతుంది మొత్తము. ఇది మొత్తం ఈ మధ్యన ఇది ఇనాగ్రేషన్ చేశారు. మరో 1 ఇయర్లో ఇది అందుబాటులో అయితే రాబోతుంది అనమాట. లోపల అయితే పనులు జరుగుతున్నాయి. ఇది క్వాంటమ్ వ్యాలీ. సో మనం అయితే ఇంకా స్టీల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రకాశం బ్యారేజ్ పక్కన కొండవీటి వాగు దగ్గర అయితే ఇది జరుగుతుంది కలిసేది. ఇక్కడ చాలా వరకు పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మీ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టీల్ బ్రిడ్జ్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ వీటిని అమరుస్తున్నారు అనమాట. వర్క్ అయితే జరుగుతుంది ప్రజెంట్. ఈ మొత్తం స్టీల్ అనేది ఇక్కడ ఏర్పాటు అయితే చేయబోతున్నారు. మరో కొద్ది రోజుల్లో ఇది కూడా కంప్లీట్ కాబోతుంది. చాలా వేగంగా అయితే ఈ బ్రిడ్జ్ పనులు అయితే కొనసాగుతున్నాయి, మీరు చూడొచ్చు. ఆ పక్కన క్రేన్ వర్క్ అయితే చేస్తుంది. మధ్యలో కొండవీటి వాగు కనెక్టివిటీ అనమాట. ఇది ప్రకాశం బ్యారేజ్ పక్కనే ఉంటుంది. ఇది ఉండవల్లి సర్కిల్ సమీపంలో ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది, చేస్తున్నారు చూడండి. ఈ పిల్లర్లు అయితే ఇక్కడ వేశారు కదా, వీటిని అయితే వాటి మీద ఈ స్టీల్ బ్రిడ్జ్ని అయితే ఉంచబోతున్నారు. వర్క్ అయితే జరుగుతుంది. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను క్లారిటీగా.
ఈ స్టీల్ బ్రిడ్జ్ ఈ సైడ్ ఉంది కదా, అటువైపునైతే ఒకటి ఇక్కడ చూడండి రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఉంచారు చూడండి ఆ పిల్లర్ మీద స్టీల్. ఈ పనులు జరుగుతున్నాయి. మరో ఒకటి సిద్ధం చేస్తున్నారు స్టీల్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దగ్గర చూడండి, ఈ స్టీల్ అమర్చే కార్యక్రమం జరుగుతుంది కంటిన్యూగా. ఆల్రెడీ మనకు కొంచెం కనెక్టెడ్ రోడ్ అయితే పెంచారు కదా, దానికి ఇంకా మిగతా కనెక్ట్ కోసం వీటిని ఏర్పాటు చేస్తున్నాను. మొత్తం భారీ ఐరన్ అయితే యూజ్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇక్కడ భారీ క్రేన్ కూడా ఉంది ఎదురుగా చూడండి, వర్క్ ఏ విధంగా జరుగుతుందో. మరో 1 మంత్లో మనం కంప్లీట్గా కూడా అయితే ప్రోగ్రెస్ అయితే చూడొచ్చు. దీని అటువైపు కూడా కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కొన్ని. చూడండి వర్క్ ఏ విధంగా జరుగుతుందో. సో రెగ్యులర్గా అయితే ప్రోగ్రెస్ ఇక్కడ కనిపిస్తుంది, మార్పులు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. వీటి కనెక్టివిటీ రోడ్డు కూడా Seed Access Road నుంచి కూడా అది కూడా జరుగుతుంది. ఉండవల్లికి సమీపంలో అదొక రోడ్డు కూడా. ఇది సెంటర్ దగ్గర ఉంది కదా, ప్రకాశం బ్యారేజ్కి అతి సమీపంలో. ఇది ఆల్రెడీ ఒక కనెక్టివిటీ అవుతూ ఉంది, అది చాలా చిన్నదనమాట. దానికోసం మరో కనెక్టివిటీ పెంచుతున్నారు ఇక్కడ. డైరెక్ట్గా మన అమరావతిలోకి ఈజీగా వెళ్ళొచ్చు అనమాట ఇది కానీ అందుబాటులోకి వస్తే. అందుకోసం వీటిని స్పీడ్గా అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి.